ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్టీఓ వారు కూడా ఏవో పెట్టుంటారు కదా రూల్స్, వాటికి సంబంధించినవి కూడా అవి ఫాలో అవ్వండి దయచేసి. మీ డ్రైవర్ మీకు ఒక్కొక్కరు ఓనరే ఉంటే కాస్త కోస్త కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఒకవేళ డ్రైవర్ ఉంటే ఆ డ్రైవర్ని కూడా మీ బండి ఎక్కేటప్పుడు వాడి పరిస్థితి సిచ్యువేషన్ ఎట్లా ఉంది, మళ్ళీ వెళ్ళిన తర్వాత ఆయన పరిస్థితి ఏంది, ఎక్కడో దావలో ఆపుకొని వాడు మళ్ళీ మందు తీసుకొని మళ్ళీ వెహికల్ తోలుతున్నాడా లేదా, అది ఒకసారి మీరు కంపల్సరీ చెక్ చేసుకోకపోతే మనం గ్యారంటీగా ఇబ్బంది పడాల్సి.
ఈ మధ్యకాలంలో జరిగిన అత్యంత ఘోర ప్రమాదాలు మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి ప్రమాదాలు నివారించడానికి పోలీసుకు సంబంధించి అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఈ ప్రమాదాలు అనేవి కంట్రోల్ అయితే కావట్లేదు. సరాసరిన ఈ రోడ్డు ప్రమాదాలు ఉండే మరణాలు కానీ, గాయపడిన వాళ్ళు కానీ మాకు ప్రతిదీ కూడా మా దగ్గర లెక్కలు ఉంటాయి. ఎప్పటికప్పుడు ఈ రోడ్డు ఇంజనీరింగ్ అంతా బాగా చేసి రోడ్లు ఇంకా డెవలప్ అయ్యి పాత రోజుల్లాగా లేకపోయినా కానీ ప్రమాదాల సంఖ్య మాత్రం గణనీయంగా ఏం తగ్గడం లేదు. దీని వలన ఎన్నో కుటుంబాలు ఇబ్బందుల పాలయ్యి, అట్లాగే ఆ ప్రమాదాల్లో డ్రైవర్లు వాళ్ళంతా క్రిమినల్ కేసులు ఫేస్ చేస్తా, చనిపోయిన వ్యక్తుల కుటుంబాలంతా కూడా ఇన్సూరెన్స్ అనో డబ్బులనో లేక వాళ్ళ కుటుంబ యజమానులు చనిపోయి ఆ బిడ్డల భవిష్యత్తులో ఇవన్నీ కూడా సంకటంలో పడిపోయిన ఈ క్రమంలో మా ప్రియతమ ఎస్పీ గారు ఖచ్చితంగా దీని మీద ప్రతి దగ్గర కూడా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం అని చేయటం చెప్పడం జరిగింది. సో ఆదేశాల్లో భాగంగా ఈరోజు ఖమ్మంలో అర్ధవీడు, బేస్తవారిపేట, ఖమ్మంకు సంబంధించిన ఈ లారీ ఓనర్స్ మరియు మోటార్ వాహనాలకు సంబంధించి అసోసియేట్ అయిన యజమానులందరినీ కూడా ఈరోజు పిలిచి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వాళ్ళందరికీ కూడా రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి అనే దాని మీద వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని, సో మాకు అనుభవం ఉంది కాబట్టి ఈ ప్రమాదాలు ఎలా జరుగుతాయి ఏంది ఎక్కువగా మేము దర్యాప్తు చేస్తుంటాం కాబట్టి అవన్నీ కూడా వాళ్ళతోటే అనుభవాలు పంచుకొని రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నింటినీ కూడా చెప్పటం జరిగింది. ఈ సమావేశం కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. సో సమావేశంలో మేము చెప్పినవన్నీ కూడా మీకు తెలుసుంటారు, ఇంకా అంత డీటెయిల్గా మీ దగ్గర చెప్పేది కానీ అన్ని అన్ని విషయాలు కూడా వాళ్ళతో పంచుకోవడం జరిగింది. కనీసం ఈ సమావేశం వలన కొంతైనా ఈ చుట్టుపక్కల అయినా కానీ అవేర్నెస్ పెరిగి కొన్ని ప్రమాదాలు తగ్గుతాయని ఆశిస్తున్నాను. Thank you.
ఎన్ని ఇన్సూరెన్సులు ఉన్నా, ఎంత ప్రాబ్లం పెట్టుకున్నా, ఒక్కసారి ఆ యజమాని మీ ఎదురుగా ఉండే కారు కానీ, మోటార్ సైకిల్ కానీ, మీరు కానీ ప్రమాదానికి గురై ఒక్కసారి మనం వెళ్ళిపోతే ఆ కుటుంబాల యొక్క దైనందిక పరిస్థితులకి మీరుండరు గుర్తు. దానికి కూడా మేమే. ఇప్పుడు సపోజ్ ఒక యాక్సిడెంట్ అయింది, మొన్న రీసెంట్గా ఇక్కడ మన ఏరియాలోనే కొమరోలు దగ్గర గుట్ట దగ్గర అయింది, ఒక్కరు కూడా బతకలా, ఐదుగురు ఆరుగురు చనిపోయారు దాంట్లో, ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ మీకు కూడా తెలిసి ఉంటుంది. వాళ్ళు.